హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మంచిర్యాల నుంచి మహేష్ మాట్లాడుతున్నా. నేను Chandu farm నుంచి ఇప్పటికీ ఒక లాస్ట్ టైం ఒక 400 చిక్స్ తీసుకున్నాను సోనాలి కడక్నాథ్. మళ్ళీ పిల్లలు నచ్చి మళ్ళీ సోనాలి ఒక 300 తీసుకున్నాను. మనకు Chandu farm అన్న ఏం చేస్తున్నాడు అంటే, చందన్న మనం వీటిని ఎట్లా బ్రూడింగ్ చేసుకోవాలి అండ్ ఎట్లా సేల్ చేసుకోవాలి, మనకు ఎవరైనా కస్టమర్లు 1 మంత్ పిల్ల అడిగినా 1 మంత్ పిల్ల ఎట్లా సేల్ చేసుకోవాలి, ఏ ప్రైజింగ్ సేల్ చేసుకోవాలి అనేటి అన్ని డీటెయిల్స్ చెప్తున్నాడు. అట్లనే మనకు బిజినెస్ స్ట్రాటజిక్స్ కూడా నేర్పించడం జరుగుతుంది. మనం పిల్లల గ్రోతింగ్ ఎట్లా పెరగాలి, ఎట్లాంటి ఫీడ్ వాడుకోవాలి, అంతేకాకుండా మనం కస్టమర్ని ఎట్లా రిసీవ్ చేసుకొని కస్టమర్తో ఎట్లా మాట్లాడాలి, ఇట్లాంటి అన్ని మెలకువలు చెప్తున్నాడు. అంతేకాకుండా మనకు బిజినెస్ కూడా కొంచెం అవగాహన కల్పించేయడం జరిగింది. నేను కూడా ఇప్పటికీ ఒక 2-3 బ్యాచ్లు సేల్ చేశాను. చందన్న వల్ల నాకు కూడా కస్టమర్స్ వచ్చారు. కస్టమర్స్ నుంచి నేను కూడా డెలివరీ ఇచ్చాను. సో నాకు చందు మంచి హెల్ప్ చేస్తున్నాడు. మీకు కూడా ఎవరికైనా చిక్స్ కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోండి. అండ్ నా చిక్స్ చూపిస్తా చూడండి, అసిల్ సోనాలి కడక్నాథ్. ప్రజెంట్ అయితే మోటార్లు అయితే ఏం లేదు, అన్నీ చాలా బాగున్నాయి. ఇవన్నీ అసీల్ అండి. ఈ అసీలు 300. ఇవి సోనాలి. ఈ సోనాలి ఇంకోటి కడక్నాథ్ కూడా చూపిస్తాను. మనకు మార్కెట్లో ఏంటంటే కడక్నాథ్ నుంచి కడక్నాథ్ అని సోనాలి ఈ అసీల్లో చాలా క్రాస్ బ్రీడ్లు జరుగుతున్నాయి. చందన్న మనకి ఏంటంటే జెడ్ బ్లాక్ కడక్నాథ్ ఇవ్వడం జరుగుతుంది. ప్రజెంట్ మార్కెట్లో ఇవన్నీ క్రాస్లు ఇవ్వడం జరుగుతుంది. చాలా మంది వేరే వాళ్ళ దగ్గర తీసుకుని చాలా మంది మోసపోవడం జరిగింది. నాకు కూడా మా తెలిసిన ఫ్రెండ్స్ వాళ్ళు ఫోన్ చేసి చెప్పడం జరిగింది, ఇట్లా మార్కెట్లో ప్రజెంట్ బ్లాక్ అని చెప్పేసి ఫేక్ పంపించడం జరిగింది. సో నేను కూడా డౌట్ వచ్చి ఒక పిల్లని కట్ చేసి కూడా చూశాను. చందన్న మంచి క్వాలిటీ చిక్స్ పంపించడం జరిగింది. ఈ సోనాలి అని అసిలి అని అన్ని చాలా చిక్స్ చాలా బాగున్నాయి. అట్లనే మనకు బ్రూడింగ్ ఏమైనా ప్రాబ్లం ఉన్నా చెప్పడం జరుగుతుంది. ఏమైనా మెడిసిన్ కానీ పిల్లలు ఏమైనా డల్లున్నా ఎట్లాంటి మెడిసిన్ వేసుకోవాలి ఏంటనేది కూడా అని చెప్పడం జరుగుతుంది. నాకు Chandu farm నుంచి అయితే ఓకే చాలా బెనిఫిట్ జరిగింది నాకైతే. మీకు కూడా ఎవరికైనా కావాలంటే Chandu farm contact కాగలరు.